జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
119వ కీర్తన, పరిశుద్ధ గ్రంథం నుండి 119వ కీర్తన 9వ వచనం. పరిశుద్ధ గ్రంథం నుండి 119వ కీర్తన 9వ వచనం. యవనస్తులు దేని చేత తమ నడత శుద్ధి పరుచుకుందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూసుకొనుట చేతనే కదా. దేవుడు తన పరిశుద్ధ వాక్య భాగాన్ని మన వెనుకల్లో దీవించిన గాక. ఈ యొక్క 119వ కీర్తన 9వ వచనంలో చూస్తే, నీ యొక్క వాక్యంను బట్టి దానిని జాగ్రత్తగా చూసుకుంటా అనే వాక్య భాగంలో ఈ యొక్క 9వ వచనం సెకండ్ వర్డ్ లో చూస్తే, నీ యొక్క వాక్యాన్ని బట్టి అంటే ఈ యొక్క దేవుని వాక్యాన్ని ధ్యానించట ద్వారా, దేవుని యొక్క వాక్యాన్ని చదవడం ద్వారా ఏమేమి బెనిఫిట్స్, ఏమేమి మన జీవితంలో మనం ఏ విధంగా మరి ఒక విజయం సాధించగలము అనే దాని గురించి ధ్యానం చేసుకుందామండి. ఆల్రెడీ మనకు తెలుసు, ఎందుకంటే దేవుని వాక్యం ఎంతో శ్రేష్టమైంది. అది మన పాదాలకు మరి దీపం, మనకు వెలుగై ఉంటది. మన జీవితంలో ప్రతిదీ మరి ఏదైనా వాక్యం చదివితేనే మనకు అద్భుతాలు జరుగుతాయి, స్వస్థతలు జరుగుతాయి, విడుదల జరుగుతుంది అని అన్ని మనకు తెలుసు. అయితే మరలా ఒకసారి గుర్తు చేసుకోవడానికి, మరి రెఫరెన్స్లతో సహా ఇవన్నీ గుర్తు చేసుకోవడానికి దేవుడిచ్చిన ఈ యొక్క అవకాశం. కాబట్టి యవనస్తులు దేని చేత తమ నడత శుద్ధిపరచుకుందరు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి దేవుని వాక్యాన్ని బట్టే కదా యవనస్తులు ఒక మాట అంటేనే అసలు తల్లిదండ్రుల ఇంకెవరా, టీచర్సా, ఇంకెవరో ఏంటంటే యవన బ్లడ్ మరి బాగా చురుకైనది, లేదంటే బాగా ఎమోషనల్ ఫీలింగ్స్, ఒక మాట అంటే తట్టుకోలేరు, వెంటనే మరి డిప్రెషన్కి వెళ్తారు, లేదంటే రోషంగా ఇలా అవుతారు, వెంటనే మరి సూసైడ్ చేసుకోవడం, ఇంట్లో నుండి వెళ్ళిపోవడం, ఈ విధంగా కాబట్టి ఇవన్నీ జరుగుతాయని ఆ టీచర్స్ భయపడడం, లేదంటే పేరెంట్స్ భయపడడం, ఇవన్నీ ఉంటాయి కదండి. అయితే వాక్య ప్రకారం మరి వారిని గద్దించాలి, వారు తమ నడత శుద్ధి చేసుకోవాలి, వారు క్రమంగా సెట్ చేయబడాలి అనంటే దేవుని వాక్యాన్ని బట్టి, దేవుని వాక్యాన్ని బట్టి దానిని జాగ్రత్తగా మరి చూసుకుంటే చేతనే వారి యొక్క నడత, వారి యొక్క ప్రవర్తన అది శుద్ధిపరచబడుతుంది అని వాక్యమే. మరి వాక్యం రెండంచులు గల ఖడ్గం కదండి. వాక్యము మరి చెప్పేవారికి అలాగే వినేవారికి. మరి ఆమె పాటించదు, అసలు ఆమె ఈ విధంగా చేస్తుంది, ఇంత చెప్తుంది కానీ ఆమె మరి ఈ విధంగా చేస్తే ఇలా అని విమర్శలు వస్తాయి కదండి. కాబట్టి అది వినేవారికైనా చెప్పేవారికైనా మరి రెండంచుల ఖడ్గం, విన్నవారు పాటించాల్సిందే, లేదంటే చెప్పేవారు కూడా ఇంకా పాటించాల్సిందే. దేవుని వాక్యము మరి ఆ విధంగా సరి చేసేదిగా, మన యొక్క ప్రవర్తనను, మన యొక్క మరి తప్పొప్పులను సరి చేసేదిగా, మనల్ని హెచ్చరించేదిగా ఉంటుందని ఈ విధంగా ఈ రెఫరెన్స్ లో చూస్తాము. దేవుని వాక్యం చేతనే మన నడత శుద్ధిపరచబడుతుందంట, మన హృదయం సరి చేయబడుతుందంట, మన తలంపులు, మన యొక్క ప్రాణాత్మ దేహాలు, మన మూలుగలను విభజించినంత మట్టుగా మన హృదయం యొక్క తలంపులను, ఆలోచనలను కూడా ఈ యొక్క దేవుని వాక్యము మరి హెచ్చరిస్తదంట. హెబ్రీ 4వ అధ్యాయం 12వ వచనంలో చూస్తే మరి దేవుని వాక్యం సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించినంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. చూడండి, మరి దేవుని వాక్యము ఈ విధంగా రెండంచులు గల ఖడ్గమై ఉండి ఈ విధంగా మరి మన యొక్క తలంపులను, ఆలోచనలను కూడా శోధించే విధంగా ప్రతి ఒక్కటి సరిచేయబడినట్టుగా మరి దేవుని వాక్యము ఈ విధంగా క్రియ చేస్తుంది. దేవుని వాక్యం ద్వారానే మనం ఈ యొక్క ఆలోచనలను, తలంపులను, మన నడతను, మన ప్రవర్తనను ఈ విధంగా సరి చేస్తుంది. దానిని బట్టి మనం మనల్ని హెచ్చరిస్తుంది. కాబట్టి మనం సరి చేసుకుంటే దీవించబడతాము. ఒకవేళ సరి చేసుకోకబడకపోతే మరి దేవుని యొక్క శిక్షకు పాత్రలుగా, మరి ఆయన యొక్క మరి ఆగ్రహానికి, ఆయన యొక్క కోపాగ్నికి మనము బలి కావాల్సి వస్తుంది. కాబట్టి దేవుని వాక్యం ముందు జాగ్రత్తగా మనల్ని హెచ్చరించేదిగా ఈ యొక్క 9వ వచనంలో మరి నీ వాక్యాన్ని బట్టే కదా మా యొక్క ప్రవర్తన మేము జాగ్రత్తగా మరి చూసుకుంటున్నాము అంటే నీ యొక్క వాక్యాన్ని బట్టే కదా అని కీర్తనకారుడు ఈ యొక్క 119వ కీర్తనలో తెలియపరుస్తున్నాడు. అలాగే దేవుని వాక్యం ద్వారా మన యొక్క తలంపులు, మన ఆలోచనలు శుద్ధిపరచుకోవడమే కాదు, మన యొక్క ప్రవర్తనను శుద్ధి చేసుకోవడం, మన యొక్క ప్రవర్తనను మనం సరి చేసుకోవడమే కాకుండా మరి దేవుని వాక్యము మనం ఏ పాపం చేయకుండా అడ్డగిస్తుందంట. మరి సెకండ్ పాయింట్ ఏంటంటే మరి దేవుని వాక్యం చేసేది ఏంటంటే ఏ ఒక్క పాపం, మరి పాపం అంటే ఏంటంటే ఆజ్ఞ అతిక్రమమే పాపము కదా. అసలు ఇది నువ్వు చెయ్యి అని అంటే అది చేయకపోవడమే పాపం. కాబట్టి ఆజ్ఞను, ఒక ఆజ్ఞ జారీ చేయబడింది అని అంటే ఆ యొక్క ఆజ్ఞ చేయకపోవడమే, దాన్ని అతిక్రమించడమే పాపం. కాబట్టి పాపం అంటే ఏదో దొంగతనం, ఏదో హత్య, ఏదో వ్యభిచారం, ఏదో మరి పెద్ద పెద్ద పాపాలు, చిన్న చిన్నవి అయితే మరి అవసరానికి ఒక అబద్ధం ఆడడం, లేదంటే సిచ్యువేషన్ బట్టి అబద్ధం ఆడడం, లేదంటే చిన్న చిన్నవి కావాల్సిన అవసరతలను బట్టి దొంగతనాలు చేయడం, ఇవన్నీ పాపం కాదు అని అనుకుంటాం కదండి. అయితే ఆజ్ఞ అతిక్రమించడమే పాపం అంట. కాబట్టి ఆ పాపము చేయకుండా దేవుని వాక్యం మనల్ని అడ్డగిస్తుందంట. సెకండ్ పాయింట్ గా మరి దేవుని వాక్యం చేసే మరి రెండవ మరి ఒక మనల్ని విజయం వైపుకు నడిపించే ఒక రెండవ అంశము, రెండవ క్రియ ఏంటి అంటే మనల్ని మరి పాపం చేయకుండా అడ్డగిస్తుందంట. ఇదే 119 కీర్తనలో మరి 11వ వచనంలో ఇక్కడే ఉంది కదండి, నీ ఎదుట నేను పాపం చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. ఆమేన్, హల్లెలూయా. మరి మనం ఆయన ఎదుట పాపం చేయకుండా మరి మన హృదయంలో ఆయన వాక్యము కనుక ఉంటే ఆ వాక్యం గద్దిస్తుంది కదండి. ఆల్రెడీ చెప్పుకున్నాం, వాక్యం రెండంచుల ఖడ్గం కాబట్టి మరి వాక్యం మనల్ని హెచ్చరిస్తుంది, మనల్ని గద్దిస్తుంది. కాబట్టి ఆ యొక్క వాక్యానుసారంగా మనము మరి హెచ్చరించబడి మన యొక్క నడత, మన యొక్క మరి ఆ యొక్క ఆలోచనలు, తలంపులు అవన్నీ సరి చేసుకుంటాము. కాబట్టి ఈ యొక్క వాక్యం ద్వారానే మనం హెచ్చరించబడి మన యొక్క నడతను శుద్ధి చేసుకొని ఏ పాపము కూడా చేయకుండా మన యొక్క మరి మరి మన యొక్క ప్రవర్తనను సరి చేసుకుంటామంట. మన హృదయంలో వాక్యం ఉంటే అది ఏ పాపానికి కూడా, ఈ యొక్క ఆజ్ఞను అతిక్రమించడానికి కూడా మరి అవకాశం లేకుండా ఆ విధంగా వాక్యం మనల్ని ఒక ట్రాక్ లో, లేదంటే దేవునికి మరి భయం కలిగి భక్తి కలిగి జీవించే విధంగా, దేవునికి విరుద్ధంగా వ్యతిరేకంగా ఎక్కడగా లేకుండా మరి దేవుని హృదయానుసారంగా జీవించే విధంగా వాక్యము ఆ విధంగా మనకు తోడ్పడుతుంది, ఆ విధంగా మనల్ని హెచ్చరిస్తుందంట. కాబట్టి 11వ వచనంలో నీ ఎదుట నేను పాపం చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యం ఉంచుకొని ఉన్నాను. కాబట్టి పాపము చేయకుండా వాక్యం మనల్ని కాపాడుతుంది. ఆ విధంగానే మన నడత శుద్ధి చేసుకునే విధంగా కూడా వాక్యం మనల్ని హెచ్చరిస్తుంది. ఆ విధంగానే మరి మూడవ అంశంగా, మూడవ యొక్క మరి వాక్య భాగంగా, మూడవ పాయింట్ గా మనం తీసుకుంటే దేవుని వాక్యం మనము సంతోషాన్ని ఇస్తుందంట, ఆలోచనను పుట్టిస్తుందంట. ఇదే 119 కీర్తన 24వ వచనంలో కనుక చూస్తే, 24వ వచనంలో నీ శాసనములు నాకు సంతోషకరములు, అవి నాకు ఆలోచనకర్తలై ఉన్నవి. 24వ వచనంలో నీ శాసనములు నాకు సంతోషకరములు, అవి నాకు ఆలోచనకర్తలై ఉన్నవి. మరి ఆయన శాసనం, ఒక శాసనం పెట్టారు అని అంటే మనకైతే అబ్బా అసలు ఇంతకుముందు ఈ రూల్ ఉండే, ఇప్పుడేమో ఇటువంటి రూల్ పెట్టారా, అసలు అందరూ ఈ విధంగా చేయాలా, అందరూ మరి ఇంత స్ట్రిక్ట్ గా ఇదంతా అందరూ అనుసరించాలా, ఇది అనుసరించకపోతే వెంటనే దాని వల్ల పనిష్మెంట్, వెంటనే జైలు. ఇప్పుడు మొన్ననే ట్రాఫిక్ రూల్స్ కొత్తగా వచ్చేసినాయి కదండి, ఇంతకు ముందు కన్నా మరి ఇప్పుడు ఎక్కువగా స్ట్రిక్ట్ గా ఉంచుతున్నాం. ఎందుకంటే చాలా యాక్సిడెంట్స్ నివారించడం కోసం మరి మన స్టేట్ గవర్నమెంట్, మన భారత ప్రభుత్వం, సెంట్రల్ గవర్నమెంట్ ఈ విధంగా రూల్స్, ట్రాఫిక్ రూల్స్ మార్చేసిందని, మరి 2 వీలర్ అయితే ఈ విధంగా, లేదంటే 4 వీలర్ అయితే ఈ విధంగా, లైసెన్స్ లేకుంటే ఈ విధంగా, హెల్మెట్ లేకుంటే ఈ విధంగా అని ఎన్నో మరి ట్రిపుల్ బైక్ రైడింగ్ అయితే ఈ విధంగా, ఫోన్ మాట్లాడుతూ డ్రైవ్ చేస్తే ఈ విధంగానే అన్ని రూల్స్ వచ్చేస్తాయి. ఆ రూల్స్ కనుక పాటించకపోతే వాళ్ళకి ఇంత జరిమానా, ఇంత జైలు శిక్ష, ఇంత ఫైన్ కట్టాలి అని ఈ విధంగా వచ్చేసినాయి. అంటే శాసనాలు అనేవి ఒక కండిషన్స్ అనేవి పెడితేనే ఆ విధంగా సరిచేయబడట అనేది జరుగుతుంది. అయితే సరిచేయబడుట అనేది అవి కరెక్ట్ గా రూల్ పాటించే వాళ్ళకైతే అసలు ఆ రూల్ పెట్టినా పెట్టకపోయినా ఎలాగో వాళ్ళు సరైన మార్గంలోనే ఉన్నారు కాబట్టి అది పెద్ద వాళ్ళకి లెక్క కాదు. ఒకవేళ ఆ రూల్ పాటించని వాళ్ళు, ఎందుకంటే ఎట్లాంటి వాళ్ళంటే మరి సీట్ బెల్ట్ పెట్టుకోకుండా, హెల్మెట్ పెట్టుకోకుండా, లేదంటే మరి ఆ డ్రైవింగ్ చేస్తూ మాట్లాడుతూ సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయడం, ఈ విధంగా రూల్స్ పాటించకుండా ఈ విధంగా చేసే వాళ్ళకైతే, ఆ పాటించని వాళ్ళకి ఈ రూల్స్ ప్రాక్టీస్ లో పెట్టేసరికి వాళ్ళకైతే ఎంతో బాధ, ఎంతో వేదన. అబ్బా అసలు ఇవన్నీ నేను పాటించాలా, దీనివల్ల పాటించకపోతే ఇంత ఫైన్ నేను కట్టాలా, ఇంత జైలుకు వెళ్ళాలా అని వాళ్ళకైతే అవి బాధాకరం. కానీ ఆల్రెడీ పాటించే వాళ్ళకి అవి సంతోషకరం అంట. ఈ యొక్క 24వ వచనంలో చూస్తే మరి నీ యొక్క శాసనములు నాకు సంతోషకరములు, అవి నాకు ఆలోచనకర్తలై ఉన్నవి. కాబట్టి ఒక శ్రేష్టమైనవి, ఒక విజయవంతం వైపుకు, విజయం వైపుకు నడిపించేవి అయితే అవి ఆల్రెడీ మనం పాటిస్తున్నాము అని అంటే కదండి. కాబట్టి వాక్యము చదవడం ద్వారా మరి వాక్యము అనేది మనకు సంతోషాన్ని ఇస్తుంది అని అంటే మన నడత శుద్ధి చేయబడుతుంది. మనము మరి స్పష్టమైన మార్గంలో మనం నడుస్తున్నాము. మన యొక్క తలంపులు, ఆలోచనలు అన్ని మరి దేవునికి ఇష్టానుసారంగా, దేవుని హృదయానుసారంగా ఉన్నవి అట్లయితేనే మరి ఆయన శాసనంలో మనకు ఈజీగా ఉంటున్నాయి. మనకి ఈజీగా మనము మరి అవి పాటించే విధంగా ఉన్నాయి అంటే అవి మనకు సంతోషాన్ని ఇస్తాయి. అసలు సెల్ ఫోన్, అసలు హెల్మెట్ నేను అసలు పెట్టుకోను, సెల్ ఫోన్ మాట్లాడకుండా నేను అసలు డ్రైవింగ్ చేయలేను, పాటలు వినకుండా అసలు డ్రైవింగ్ నేను చేయలేను, లేదంటే మరి ఈ విధంగా ముగ్గురు లేకుండా నేను అసలు డ్రైవింగ్, ఫ్రెండ్స్ అందరు ముగ్గురు కలిస్తేనే మేము బైక్ మీద వెళ్తాము, అసలు ఒకరు వెళ్ళాలంటే ఇది ఎంతో మరి కష్టంగా ఉంది అని ఇవి పాటించే వాళ్ళకి ఎంతో కష్టంగా ఉన్న వాళ్ళకి ఈ శాసనాలు అంటే ఈ యొక్క రూల్స్ అనేవి వాళ్ళకి ఎంతో బాధాకరం. కానీ ఆల్రెడీ సరైన మార్గంలో ఈ యొక్క రూల్స్ పర్ఫెక్ట్ గా పాటించే వాళ్ళకైతే ఇవి ఎంతో సంతోషకరములు. కాబట్టి వాక్యము మనల్ని ఏ రూల్ అయినా ఏదైనా సరి అయిన మార్గంలో పాటించే విధంగా మనకి ఈ యొక్క వాక్య భాగం మనకు హెల్ప్ గా ఉంటుంది. ఆ వాక్య భాగం మనకి ఆ విధంగా సహాయంగా ఉంటుంది. కాబట్టి దేవుని వాక్యం ఈ విధంగా మనల్ని సరి చేయబడడానికి, మన ఆలోచనలు సరి చేయడానికి, మన నడత, మన యొక్క ప్రవర్తన సరి చేయబడడానికి ఉపయోగపడుతుంది. అలాగే మరి ఆ యొక్క శాసనాలను గురించి మనం ఆనందించడానికి, అవి మనకు సంతోషకరంగా ఉండడానికి, మనల్ని ఆలోచింపజేయడానికి దేవుని వాక్యం మనకెంతో మరి సహాయంగా, ఎంతో మరి ఆదర్శవంతంగా ఉంటుందని ఆ విధంగా మరి దేవుని వాక్యం సెలవిస్తుంది. అలాగే మరి 38వ వచనంలో చూస్తే దేవుని వాక్యము మరి దేవుడు అంటే మనకు భయాన్ని కలిగిస్తుందంట, భయము, భక్తి. మరి 38వ వచనంలో గనక చూస్తే నీవిచ్చిన వాక్యము మనుషులలో నీ భయమును పుట్టించుచున్నది.
నీ సేవకునికి దాన్ని స్థిరపరచుము. మరి చూడండి, దేవుని వాక్యం అంటే అసలు భయం లేకుండా, అసలు దేవుని వాక్యం ఏమిటిలే అని దేవుని వాక్యాన్ని పాటించకుండా, ధ్యానించకుండా, మరి ఊరికే మనసులో వాటిని అనకుండా, మరి ప్రతిదీ ఆ వాక్యానుసారంగా జీవించాలి అంటే ఏ సిచ్యువేషన్ కి తగినట్టుగా ఆ సందర్భాన్ని బట్టి ఆ కష్టం నుండి ఆ యొక్క బాధ నుండి బయటపడే విధంగా ప్రతి సిచ్యువేషన్ కి తగినట్టుగా మరి దేవుని వాక్యం ఆల్రెడీ మరి ఈ యొక్క బైబిల్ గ్రంథం మందు వ్రాయబడి ఉన్నది. అయితే దాన్ని మరి మన ఈ యొక్క డైలీ లైఫ్ లో, మన దైనందిన జీవితంలో మనం అన్వయించుకోవడమే, మనము దాన్ని పాటించడమే మనము మరి చేయలేకపోతున్నాం. అది చేయలేకపోవడం వల్లనే ఇంతగా మనము మరి మరి బాధపడడం, ఇన్ని శ్రమలు, ఇన్ని కష్టాలు అనుభవించడం. అయితే ఈ వాక్యాన్ని గనక మనము మన జీవితానికి అన్వయించుకుంటే, ఈ వాక్యాన్ని గనక మరి ఈ యొక్క దేవుని వాక్యం ఇంత బలమైంది, ఇంత శక్తి గలది, దీని వల్ల మనం విజయం పొందుతాము అని దేవుని వాక్యం లేకుంటే అసలు నేను బ్రతకలేను, అసలు దేవుని వాక్యం లేకుంటే నేను ఈ విధంగా ధైర్యంగా ఉండలేను, ఇంత మానసిక ధైర్యం నాకు కలగదు అని ఒకలాంటి మరి దేవుని వాక్యం అంటే రెస్పెక్ట్, దేవుని వాక్యం అంటే భయము అనేది ఈ విధంగా కలుగుతుందంట. ఆయన వాక్యం మనకి భయాన్ని పుట్టిస్తుంది. ఎందుకంటే ఆయన వాక్యం చదవకపోతే ఇంకా నాకు ఈ విధంగా జరుగుతుందేమో, ఆయన వాక్యం నేను ధ్యానిస్తేనే, నేను చదివితేనే నాకు ఈ యొక్క పరిస్థితి నుండి నేను బయటపడతా, నేను వాక్యం చదవలేదు అంటే ఈ రోజు నన్ను ఎన్ని శ్రమలు, ఎన్ని బాధలు, ఎన్ని కష్టాలు ఈ రోజు మరి నేను అనుభవించవలసి ఉంటుందో అటువంటి అని ఇటువంటి గొప్ప భయము మనకు ఏర్పడుతుందంట దేవుని వాక్యం బట్టి. మరి దేవుడు అంటే మనకి భయం కలిగిస్తుంది అంట. కాబట్టి దేవుని యందు మనం భయభక్తులు కలిగి ఉంటేనే జ్ఞానానికి మూలము. మరి దేవుని వాక్యము మనం ధ్యానిస్తేనే, దేవునికి మనము భయము, రెస్పెక్ట్ కలిగి ఉంటేనే, భక్తి భయము కలిగి ఉంటేనే మరి ఆయన ఆజ్ఞలు మనం కనుక్కుంటాం కదండి. కాబట్టి మరి ఆయన ఆజ్ఞలను మనం పాటించాలి, ఆయన ఆజ్ఞలను మనం నడవాలి, ఆయన ఆజ్ఞలను మనము మరి అతిక్రమించకుండా ముందుకు వెళ్ళాలి అంటే ఆయన యందు మనము భక్తి, భయము, మరి రెస్పెక్ట్ ఈ విధంగా ఉండాలి. కాబట్టి ఆ విధంగా ఉంటేనే మనము ఈ యొక్క వాక్యానుసారంగా మరి దేవుడు అంటే భయం కలిగి జీవించగలుగుతాము. అలాగే మరి 50వ వచనం మనకు తెలుసు, 119 కీర్తన ఈ యొక్క 50వ వచనం ఆల్రెడీ మనకు తెలుసు కదండి. నీ వాక్యం నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగిస్తుంది. మరి ఆయన వాక్యం మనల్ని బ్రతికించేదిగా ఉంటది, మన యొక్క సమస్త బాధల్లో కూడా మనకు నెమ్మది కలిగిస్తుంది. మరి ఆయన వాక్యమే లేకుంటే మనం బ్రతకలేము. ఆ యొక్క వాక్యమే లేకుంటే మనకు నెమ్మది. మరి ఎంతో కష్టం, ఎంతో బాధ, ఎంతో వేదన ఎంతగా చుట్టుముట్టినప్పుడు బైబిల్ తీసి మరి ఒక వాక్య భాగం చదివితే, నేను నీకు సహాయం చేయబోతున్నా, నా యొక్క అరచేతిలో నేను చెక్కుకొని ఉన్నా, నేను నీకు సహాయం చేస్తాను, నా కోసం కనిపెట్టుకొని ఉండు, నీ యొక్క హృదయ వాంఛలను నేను తీరుస్తాను, నీ యొక్క మరి ఈ యొక్క కష్ట సమయంలో నేను ఆదుకుంటాను అని ఇటువంటి ఆదరణ వాక్య భాగాలు మనం చదివితే మన కష్టం, మన బాధ, మన వేదన మరి ఇవన్నీ పటాపంచలైపోయి ఎంతో ధైర్యం, దేవుడు స్పష్టంగా నాతో మాట్లాడుతున్నాడు, నాకెంతో మరి దేవుడు విజయం ఇస్తాడంట, తన అరచేతిలో నన్ను చెక్కున్నాడంట, నాకు సహాయం చేస్తాడంట, మరి నాకు మేలు చేస్తాడంట, నాకు దీంట్లో విజయం ఇస్తాడంట అని ఎంతో ధైర్యం వస్తది కదండి. కాబట్టి వాక్యం చదవడం ద్వారా, ఆ యొక్క వాక్యాన్ని ధ్యానించడం ద్వారా మరి ఆ వాక్యమే మనల్ని మన యొక్క మరి మరణ పడకలో ఉన్నా కూడా మనల్ని బ్రతికించి, ఆ వాక్యంని ఆశ పెట్టుకుంటే, వాక్యం మీదనే పోపు పెట్టుకుంటే ఆ వాక్యమే మనల్ని బ్రతికిస్తుంది. అలాగే మన బాధలన్నిటిలో కూడా అది నెమ్మది కలగజేస్తుంది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అలాగే మరి ఇంకొకటి శ్రేష్టమైనది ఏంటి అని అంటే మరి దేవుని వాక్యము మనకు జ్ఞానాన్ని అనుగ్రహిస్తుందంట. 98వ వచనంలో కనుక చూస్తే, ఇదే 119వ కీర్తన 98వ వచనంలో చూస్తే, నీ ఆజ్ఞలు నిత్యము నాకు తోడుగానున్నవి, నా శత్రువులను మించిన జ్ఞానము అవి నాకు కలుగజేయుచున్నవి. మరి నీ వాక్యము, నీ యొక్క ఆజ్ఞలు నాకు నిత్యం తోడుగా ఉంటవి, నా శత్రువులను మించిన జ్ఞానము అవి నాకు కలుగజేయుచున్నవి. మరి మన శత్రువు, మన మెయిన్ శత్రువు ఎవరండి? సైతానే కదా. మరి సర్పం ఎంతో యుక్తి గలది, ఆది కాండంలో ఉంటది కదండి సర్పము. మరి దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పం ఎంతో యుక్తి గలదై ఉండెనని వాక్యంలో చూస్తాం ఆది కాండంలో. కాబట్టి మరి సర్పం ఎంతో యుక్తి గలదై ఉండి అసలు మీరు ఈ పండు తినొద్దని హవ్వకు ఆదాముకి అంత స్పష్టంగా మరి ఆజ్ఞాపిస్తే, మరి సరే అని వాళ్ళు కూడా అంత స్పష్టంగా దేవుని దగ్గర కమిట్మెంట్ తీసుకొని, ఒప్పందం తీసుకొని, అంత మరి కమిట్మెంట్ కి వాళ్ళు ఒబే చేసి ఉంటే ఎంత ట్రాక్ లో మరి ఎంతగా మాయ చేసి వాళ్ళను చేతితో వాళ్ళే మరి తీసుకొని ఆ యొక్క పండును కోసి వాళ్ళు తినే విధంగా అంత యుక్తిగా, అంత తీయగా, మరి అంత ఇష్టంగా మాట్లాడి ఆ యొక్క సర్పం వారిని మరి ఎంతో మోసం చేసింది కదండి. కాబట్టి మరి ఆ విధంగా సర్పం ఎంతో యుక్తి గలదై ఉండెను అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంటే అటువంటి మరి యుక్తి, అటువంటి మరి పాముల వల్ల వివేకం కలిగి ఉండండి అని కూడా దేవుని వాక్యం సెలవిస్తుంది. అంటే ఆ యొక్క సర్పము, ఆ యొక్క పాము, ఈ యొక్క సైతాను ఇవన్నీ మరి ఎంతో మనకన్నా చాలా తెలివివంతులంట. ఆ యొక్క తెలివిగా ఉన్న ఆ యొక్క శత్రువు మీద మనం విజయం పొందుకోవాలి అని అంటే మరి అటువంటి గొప్ప జ్ఞానము మరి దేవుని యొక్క వాక్య భాగం ద్వారానే నా శత్రువులను మించిన జ్ఞానము అవి నాకు కలుగజేయుచున్నవి. ఒక 98వ వచనంలో చూస్తే, 119వ కీర్తన 98వ వచనంలో గనక చూస్తే, నా శత్రువులను మించిన జ్ఞానము ఆ యొక్క అవి నాకు కలుగజేయుచున్నవి. మరి అంతటి గొప్ప జ్ఞానం శత్రువుని జయించగలిగే విధంగా, శత్రువు ఎంత తీయగా, ఎంత మరి మాయ మాటలు చెప్పి ఎంత మంచిగా ఉన్నట్టుగా ఉండి మరి ఆ విధంగా మోసం చేసే అటువంటి కుయుక్తిని గ్రహించి వాటి నుండి మనం తప్పించబడే విధంగా వాటి నుండి మనం విడుదల పొందే విధంగా అటువంటి గొప్ప జ్ఞానము మరి యొక్క వాక్యం ద్వారానే మనకు కలుగుతుందంట. మరి ఈ యొక్క 99వ వచనంలో చూడండి, నీ శాసనంలో నేను ధ్యానించుచున్నాను, కావున నా బోధకులు అందరికంటే నాకు విశేష జ్ఞానం కలదు. మరి బోధకుల కంటే కూడా, అసలు బోధకులు అంటేనే మనకన్నా మనము మరి శిష్యులము, వారు గురువులు, వాళ్ళకి తెలిసింది మనకు తెలియదు కదండి. అలా అటువంటిది బోధకుల కంటే ఎక్కువగా జ్ఞానం, నా బోధకులందరికంటే నాకు విశేష జ్ఞానం, అది మామూలు జ్ఞానం కూడా కాదంట, మరి ఎక్స్ట్రాడినరీ నాలెడ్జ్ అంట, విశేష జ్ఞానము కలదు. కాబట్టి అటువంటి గొప్ప జ్ఞానము నాకెందుకు వచ్చింది అంటే నీ శాసనాలను నేను ధ్యానించటం వలననే నా బోధకులందరికంటే నాకు విశేషమైన జ్ఞానం కలదు అని ఆ విధంగా మరి 99వ వచనంలో, 119 కీర్తన 99వ వచనంలో మనకు మరి దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి శత్రువు పైన మనం విజయం పొందాలంటే దేవుని వాక్యం ధ్యానించట ద్వారానే ఆ యొక్క జ్ఞానము మనకు వస్తుందంట. అలాగే మరి బోధకులకు మించిన జ్ఞానం కూడా మరి ఈ యొక్క దేవుని శాసనాలు, ఆయన ఆజ్ఞలు కనుక్కుంటేనే, ఆ యొక్క ఆజ్ఞలు మనం పాటిస్తేనే ఆ యొక్క గొప్ప జ్ఞానం మనం పొందుకుంటామంట. మన బోధకులందరికంటే విశేషమైన జ్ఞానం కూడా మనం పొందుకుంటాం. అలాగే మరి ఈ యొక్క 100వ వచనంలో 119 కీర్తన 100 మరి 100 వర్స్ తర్వాత దీంట్లో చూస్తే, నీ ఉపదేశములను నేను లక్ష్యం చేయుచున్నాను, కావున వృద్ధుల కంటే నాకు విశేష జ్ఞానము కలదు. అసలు వృద్ధులు అనంటే వాళ్ళకి ఎంత జ్ఞానం ఉంటది కదండి. అసలు ఎంతగా వాళ్ళు వారి అంటే జీవితము మరి మనకన్నా ముందు పుట్టిన వారు కాబట్టి ఎన్నో అనుభవాలు, ఎంతో మరి సిచ్యువేషన్స్, కష్టాలు, సుఖాలు, బాధలు, వేదనలు అన్ని వాళ్ళకి తెలుసు కాబట్టి ఆల్రెడీ వాళ్ళు అనుభవించి ఉన్నారు కాబట్టి ఈ సిచ్యువేషన్ లో, ఈ బాధలో, ఈ వేదనలో ఈ విధంగా మరి నడుచుకుంటే దానిపై నుండి విజయం పొందొచ్చు, దాని నుండి తప్పించుకోవచ్చు, లేదంటే అది మనకు అంటకుండానే పక్క నుండి ఆ మార్గం గుండా కాకుండా పక్క మార్గం నుండి దూరంగా వెళ్ళిపోవచ్చు. అసలు ఆ దరిదాపుల్లో కూడా ఆ కష్టం అని, ఆ శ్రమ అని, ఆ బాధని, అటువంటి సిచ్యువేషన్ మన దరిదాపులో కూడా వినకుండా చూడకుండా పక్క నుండి వెళ్ళిపోవచ్చు, పక్క మార్గం నుండి వెళ్ళిపోవచ్చు అని ఆల్రెడీ వాళ్ళు అనుభవించి ఉన్నారు, నష్టపోయి ఉన్నారు, మరి వాటి నుండి మరి మోసపోయి ఉన్నారు. కాబట్టి మరి అనుభవంతో కూడిన మాటలు మామూలుగా చెప్పే వ్యక్తి కన్నా, మామూలుగా మరి బుక్ లో ఉన్న నాలెడ్జ్ ని బట్టి చదివి చెప్పే వాళ్ళకన్నా అనుభవించి చెప్పే వాళ్ళ దగ్గర మరి ఎంతో విశేషమైన జ్ఞానం ఉంటది. ఎందుకంటే మరి వాళ్ళు ఆల్రెడీ ఆ యొక్క అనుభవాన్ని పొంది ఉన్నారు, వాళ్ళ జీవితంలో అనుభవించి ఉన్నారు కాబట్టి వారికి ఎంతో దాని మీద పట్టు, ఎంతో గ్రిప్ అనేది ఉంటుంది. కాబట్టి ఈ సిచ్యువేషన్ లో మీరు ఈ విధంగా చేయండి, ఈ విధంగా ఉండండి అని ఎంతో అనుభవంతో కూడిన మాట. మరి అనుభవంతో కూడిన మాటలు ఇంకా ఎవరి ద్వారా అసలు ఇంకా ఏ దేనికన్నా కూడా అవి ఎంతో శ్రేష్టమైనవి. కాబట్టి అటువంటి మరి అనుభవస్తులకు ఉన్న జ్ఞానం కన్నా విశేషమైన జ్ఞానము వాక్యాన్ని ధ్యానించడం ద్వారా వస్తుందంట. కాబట్టి దేవుని వాక్యము ఆ విధంగా మరి వృద్ధులకు మించిన జ్ఞానాన్ని కలిగించే విధంగా, వృద్ధుల కంటే నాకు విశేష జ్ఞానం కలదు అని కీర్తనకారుడు సెలవిస్తున్నాడు. కాబట్టి వృద్ధుల కంటే విశేషమైన జ్ఞానం మరి ఇచ్చేదిగా, అటువంటి జ్ఞానం కలిగించేదిగా దేవుని వాక్యం ఉంటుంది. కాబట్టి దేవుని వాక్యాన్ని మరి మనం చదవడం, దానిని ధ్యానించడం ద్వారా ఇన్ని దీవెనలను మనం పొందుకుంటాము. అలాగే మరి 103వ వచనంలో చూద్దాము. నీ వాక్యం నా జిహ్వకి ఎంతో మధురములు, అవి నా నోటికి తేనె కంటే తీపిగా ఉన్నవి. మరి దేవుని వాక్యం జుంటి తేనె దారుల కన్నా ఎంతో మధురమైనదని, మరి అవి మన జిహ్వకి ఎంతో మధురములని, మరి తేనెగా అంటే అవి ఎంతో తీపిగా ఉన్నవి. అసలు దేవుని వాక్యము తేనెతో పోల్చబడి ఎంతో తీయగా ఉన్నవి అని అంటే అంతగా దేవుని వాక్యాన్ని ఆస్వాదించి ఆ యొక్క వాక్యానుసారంగా జీవిస్తే, ఆ విధంగా మరి నడుస్తే అవి మనకెంతో తీపిగా ఉన్నట్టుగా, ఎంతో మధురంగా ఉన్నట్టుగా, మరి దేవునితో, దేవుని హృదయంతో మన హృదయం ముడిపడ్డట్టుగా ఆ విధంగా ముడిపడి ఉంటే మనకెంతో ఇష్టంగా, ఎంతో మరి అవిటిని మనం పాటిస్తున్నాం కాబట్టి ఎంతో తీయగా ఉన్నట్టుగా అటువంటి అనుభవాన్ని మనం పొందగలుగుతాము.
వీళ్ళకేం పెడుతున్నాను? మైగ్రేషన్ కావాలా మళ్ళీ?
కాబట్టి దేవుని వాక్యం జుంటి తేనె దారుల కన్నా ఎంతో మధురమైనదిగా, మరి ఇది మన జీవకెంతో మరి మధురంగా ఉన్నట్టుగా అటువంటి వాక్య భాగాన్ని మనం కలిగి ఉంటే అటువంటి అనుభవం గుండా మనం ముందుకు వెళ్తాము.
మైగ్రేషన్, ఇమిగ్రేషన్ ఆ? ఏంటి? ఆ,
అలాగే మరి ఈ యొక్క 105వ వచనంలో గనుక చూస్తే, నీ వాక్యం నా పాదాలకు దీపము, నా త్రోవకు వెలుగైనది.
ఆ? ట్రావెల్ I-20.
మరి ఇది ఆల్రెడీ మనకు తెలిసిన వాక్యమే. ఆ యొక్క వాక్యం ద్వారానే మన పాదాలకు దీపం, మనం యొక్క త్రోవకు వెలుగునై ఉన్నది. కాబట్టి వాక్యం చదివితేనే, వాక్యం ధ్యానిస్తేనే ఆ మార్గం గుండా మనం మరి వెళ్ళగలుగుతున్నాము.
I-20 వాళ్ళకి అప్పుడే ఇస్తారుగా. ఎప్పుడు జాయిన్ అవ్వగానే ఇస్తారుగా.
ఆ మార్గంలో ఎటువంటి చీకటి, ఎటువంటి వేదన, ఎటువంటి శ్రమ ఏదున్నా తొలగిపోయి మనకు వెలుగు కలుగుతుంది.
ఆ, ఆ. ఇంకోటి వస్తుంది మళ్ళీ. ఆ,
ఆ వెలుగు ద్వారానే మరి మనం ముందుకు వెళతాము.
ఆ.
మన పాదాలకు మరి చీకట్లో ఆ యొక్క మరి ఇరుక్కుపోయే అటువంటి పాదాలకు దేవుని వాక్యము మరి దీపముగా మరి మనకు వెలుగై ఉంటుందని ఈ యొక్క వాక్య భాగం ద్వారా మనము మరి స్పష్టంగా మరి ఆ యొక్క వాక్య భాగాన్ని చూస్తాం.
రిమైండ్ చేయొచ్చా మళ్ళీ? ఆ? ఆ?
కాబట్టి దేవుని వాక్య భాగం ఎంతో శ్రేష్టమైంది. ఈ వాక్యం ద్వారానే మరి అంధకారంలో ఉంటున్న, ఎంతో మరి శ్రమలో వేదనలో ఉంటున్న మనము దేవుని వాక్యం ధ్యానించడం ద్వారా, దేవుని వాక్యం చదవడం ద్వారా, అది మన జీవితంలో మరి అన్వయించుకోవడం ద్వారా ఇటువంటి వాక్యము మరి ఇటువంటి మరి అనుభవాలు మన జీవితంలో కూడా మరి గొప్పగా విజయాన్ని మనం పొందే బిడ్డలుగా మరి మన జీవితంలో సక్సెస్ ఆ యొక్క ప్రతి విషయంలో మనం పొందే విధంగా దేవుని వాక్యం ఈ విధంగా మనకెంతో సహాయంగా నిలుస్తుంది. 130వ వచనంలో చూస్తే మరి నీ వాక్యము వెల్లడి అగుట తోడనే వెలుగు కలుగును, అవి తెలివి లేని వారికి కూడా తెలివి కలిగిస్తుందంట. మరి తెలివి లేదు, నాకు బుద్ధి లేదు, నాకు జ్ఞానం లేదు, అయ్యో నాకెట్లా మరి ఈ విధంగా ఈ సిచ్యువేషన్ లో నేను ఏ విధంగా జయించగలను, జీవించగలను, ఏ విధంగా ముందుకు వెళ్ళగలను అనుకోవడానికి లేదు. మరి దేవుని వాక్యం చదివితే చాలు, దేవుని వాక్యము మరి ఆ యొక్క ధ్యానిస్తే చాలు, అవి తెలివి లేని వారికి కూడా తెలివి కలిగిస్తుందంట. కాబట్టి మరి దేవుని వాక్యాన్ని బట్టి ఇంకా చాలా మనం ధ్యానించాలంటే మరి ఇంకా 133వ వచనం గాని 143వ వచనం ఇవన్నిట్లలో కూడా దేవుని వాక్యం వల్ల మరి విశ్వాసం ఎంతో తీవ్రమైన బాధ, ఎంతో వేదన, ఇటువంటి పరిస్థితుల్లో కూడా మరి దేవుని యొక్క ఆజ్ఞలు, దేవుని యొక్క వాక్యమే ఆ యొక్క శ్రమ, వేదన ఎటువంటి ఉన్నా కూడా అవన్నిట్లో దేవుని వాక్యమే సంతోషాన్ని ఇస్తుందంట. దేవుని వాక్యమే మరి ఏ పాపం చేయకుండా మన అడుగులు స్థిరపరిచే విధంగా దేవుని వాక్యమే మనకి నెమ్మదినిస్తుందంట ప్రతి సిచ్యువేషన్ లో. మరి ఆయన ధర్మశాస్త్రాన్ని ప్రేమించే వారికి ఎంతో నెమ్మది కలుగ చేసే విధంగా ఎక్కడ కూడా తొట్టిల్లకుండా మరి దేవుని వాక్యం మనల్ని, మన జీవితాన్ని, మన నడతను, మన యొక్క ప్రవర్తనను శుద్ధి చేస్తుందంట. కాబట్టి అటువంటి దేవుని వాక్యాన్ని కలిగి ఉండడం, ఇటువంటి మరి పరిశుద్ధ గ్రంథం మనకు కలిగి ఉండడం, దీని ద్వారా ఇంతగా మనం జ్ఞానాన్ని పొందుకోవడం, మన నడతను శుద్ధి చేసుకోవడం, మన శ్రమ, వేదన, బాధల్లో మరి ధైర్యం కలిగి ఉండడం, ఆ యొక్క అనుభవాల గుండా మనం వెళ్ళినా కూడా నిరీక్షణ మరి పుట్టించే దేవుని వాక్యాలు, దేవుని యొక్క మరి ఆజ్ఞలు, అలాగే దేవుని యొక్క మరి ఆ యొక్క వాగ్దానాలు, ఇవన్నీ మనం కలిగి ఉండడం, వాటిని మన జీవితానికి అన్వయించుకోవడం ద్వారా ఎంతో విజయాన్ని పొందుకుంటామని ఈ యొక్క దేవుని వాక్యం ద్వారా మనం హెచ్చరించబడుతున్నాం. ఇటువంటి దేవుని వాక్యం మన జీవితంలో, మన దైనందిన జీవితంలో ఎంతో బిజీ లైఫ్ కదండి. ఎవరి మరి ప్రాబ్లమ్స్ వాళ్ళకి, ఎవరి జాబ్స్, ఎవరి యొక్క బిజినెస్, ఎవరి ఫ్యామిలీ, ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకి. అటువంటి పరిస్థితుల్లో మరి దేవుని వాక్యము చదవకుండా ఒకవేళ నిర్లక్ష్యం చేసి ఒకవేళ ఆ విధంగా మరి